ఈ పచ్చిమిర్చి పచ్చడి రైస్లోకి, ఇడ్లీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. జ్వరము జలుబు చేసిన నోటికి ఏమీ రుచించదు కదండి. ఆ టైంలో ఈ పచ్చిమిర్చి పచ్చడి చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Raju Bandaru. పచ్చిమిర్చి పచ్చడికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, వెల్లుల్లి రేకలు, జీలకర్ర. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకొని వీటితో పాటు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ధనియాలు, చింతపండు కూడా వేస్తారండి. ఇవేం అవసరం లేకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తటి పేస్ట్ లాగా అసలు చేయదు. వీడియోలు చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసుకో. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ తగినంత వేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ముందుగానే క్రష్ చేసుకున్న వెల్లుల్లి రేకలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాతకి కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని పోపులో యాడ్ చేయండి. చేశాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. అంతే, వెరీ సింపుల్ టేస్టీ టేస్టీ పచ్చిమిర్చి పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. Thanks for watching guys. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే.